హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Dhana's Kitchen. ఈరోజు నేను చేసి చూపిస్తున్న రెసిపీ రవ్వ పచ్చి కొబ్బరి కేసరి అండి. ఇలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుందండి. రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలండి: రవ్వ, బొంబాయి రవ్వ 1 కప్పు, చక్కెర 1.5 కప్పు, పాలు 1 కప్పు, పచ్చి కొబ్బరి 1 కప్పు, జీడిపప్పు, ద్రాక్ష, యాలకల పొడి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండిల్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలండి. అదే ప్యాన్లో బొంబాయి రవ్వ వేసుకొని లైట్గా వేయించుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నప్పుడు రవ్వ కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలండి. ఇలా రవ్వ వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు పాలు వేస్తున్నాను.
ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు షుగర్ వేసుకోవాలండి. 1 కప్పు బొంబాయి రవ్వకి 1.5 కప్పు షుగర్. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. నేను మిక్సీ పట్టి పెట్టుకున్నానండి పచ్చి కొబ్బరి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇందులోకి కొంచెం యాలకల పొడి, ఇందులో కొంచెం కలర్ వేస్తున్నాను. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకోండి. ఇలా సింపుల్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుందండి. జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఇలా కలుపుకొని.